మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం ఆఖరి భాగం. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం ఆఖరి భాగం. ఆయనే నిజమైన దేవుడను నిత్య జీవమునై ఉన్నాడు. మరొకసారి బిగ్గరగా స్పష్టంగా, ఆయనే నిజమైన దేవుడను నిత్య జీవమునై ఉన్నాడు. వాక్య సహాయం కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మీరు మాత్రమే మాట్లాడండి, సహాయం చేయండి. ఆరాధన కొరకై కావలసినటువంటి మాటలను ప్రభా మీరే మాకు అనుగ్రహించి సహాయం చేసి కృపను అనుగ్రహించి ఆత్మతో సత్యముతో యథార్థముగా మా తండ్రిని ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో ఆరాధించలాగున సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. Is the God of eternity. నిత్య జీవమును గురించినటువంటి అనేకమైనటువంటి వర్తమానాలు, దీని గురించినటువంటి అనేకమైనటువంటి విషయాలు మనం ఇదివరకు చాలా బైబిల్ స్టడీలో కానివ్వండి, మిగతా దానిలో కానివ్వండి మనం విని ఉండవచ్చు. నిత్య జీవమును బట్టి కూడా మనం ప్రభువారిని ఎలా ఆరాధించవచ్చో ఈ ఉదయకాలమున పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. నిత్య జీవము అంటే చాలామంది అనుకున్నది ఏంటి అంటే అది ఒక ప్రదేశము అని. కొంతమంది నిత్య జీవం అంటే ఏమనుకున్నారు అని అంటే అది ఒక విషయము, లేకపోతే అది ఒక, దానిని ఏమేం చెప్పొచ్చు అంటే ఒక దృగ్విషయము, లేకపోతే అదొక మాట, లేకపోతే అది ఒక పరిస్థితి అనేది కొంతమంది యొక్క వాదన. మరికొంతమంది ఏమనుకుంటున్నారంటే నిత్య జీవం అంటే నిత్య జీవము అన్నటువంటి దానికి చాలామంది ఇచ్చేటటువంటి భాష్యము అది ప్రదేశము కాదు, అది పరిస్థితి కాదు, అది ఒక మనిషిని సూచిస్తూ ఉంది అని మరికొందరి వాదన. ఈ మూడు వాదనల్లో ఇక్కడ దేవుని వాక్యానుసారమైనటువంటి వాదన ఏమిటి అంటే ఆయనే నిత్య జీవమునై ఉన్నాడు.
అంటే అర్థం ఏంటంటే, ఎటర్నల్ లైఫ్, నిత్య జీవము అనేది it is not a perception, అది ఒక పరిస్థితి కాదు. Eternal life is not a place, అది ఒక ప్రదేశము కాదు. Eternal life is a person, అది ఒక వ్యక్తి.
ఒక మనిషి.
కాబట్టి ఈ నిత్య జీవము అనేది దానిని బట్టి మనము ప్రభువుని ఈ ఉదయకాలమున ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఒక నిజమైన క్రైస్తవుని యొక్క ఉన్నతమైన పరాకాష్ట చివరి దశ ఏమిటి అంటే నిత్య జీవము. అందుకే ప్రతిసారి మనం ఇలాగా ఒక వ్యక్తి మరణించినప్పుడు ప్రభువునందు నిద్రించినాడు. నిద్రించిన వ్యక్తి ఎక్కడికి? పరలోకానికి వెళ్తున్నాడు. పరలోకములో అంటే నిత్య జీవానికి వారసుడిని అవుతున్నాడని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ నిత్య జీవమును గురించినటువంటి కొన్ని విషయాలు ఈ ఉదయకాలమున జ్ఞాపకం చేసుకుందాం. అసలు నిత్య జీవము యొక్క ప్రాధాన్యత ఏంటి అనేవి కొన్ని చూస్తే, నిత్య జీవము యొక్క ప్రాముఖ్యత కొన్ని జ్ఞాపకం చేస్తే, నిత్య జీవము యొక్క పరిస్థితులు ఏంటో కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిది, నిత్య జీవము అని అంటే ఒక 4 విషయాలు ఇలాగ మీకు జ్ఞాపకం చేస్తాను. రండి, ఒక్కొక్క మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. యోహాను సువార్త, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక పొందునట్లు. నిత్య జీవము అంటే ఇందాకల 3 విషయాలు చెప్పాను. అది పరిస్థితి కాదు, ప్రదేశము కాదు, అది ఒక మనిషిని లేక ఒక వ్యక్తిని సూచిస్తుంది.
ప్రదేశం కాదు, ఒక మనిషిని కాదు.
ఆ వ్యక్తిని దేవాది దేవుడట మనుషుల కొరకు ఎలాగిచ్చినాడు? అనుగ్రహము కింద ఇచ్చినాడు. కాబట్టి నిత్య జీవము అంటే మానవుల యొక్క అనుగ్రహము, ఇది గుర్తుంచుకోండి. రెండవది, తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం.
నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన
నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు
భక్తికి ఆధారమగును సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడను యేసుక్రీస్తు అపోస్తలుడైన పౌలు మన అందరి విశ్వాస విషయములో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయినది ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానము చేసెను గాని.
నిమిత్తమును పౌలు చాలు. ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానము చేసెను. కాబట్టి నిత్య జీవం అనేది దేవుడు మనుషుల కొరకు ఇచ్చినటువంటి వాగ్దానం. మొదటిది అనుగ్రహము, రెండవది వాగ్దానం, మూడవది మొదటి యోహాను రాసిన యోహాను సువార్త 3వ అధ్యాయము 41వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయము 41వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయం 41.
కాబట్టి నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సణుగుకొనుచు, వీని యోసేపు కుమారుడైన యేసు కాడా?
కాబట్టి ఆహారమని ఆయన చెప్పినందున
ఈయన తల్లిదండ్రులకు మనమెరుగుదము కదా, నేను పరలోకం నుండి దిగి వచ్చి ఉన్నానని ఈయన ఎలాగ చెప్పుచున్నాడనిరి. అందుకు యేసు, మీలో మీరు సణుగుకొనకుడి, నన్ను పంపిన తండ్రి
నన్ను పంపిన తండ్రి.
వానిని ఆకర్షించితేనే గాని.
యోహాను సువార్త 6వ అధ్యాయం 41వ వచనమేనమ్మా?
దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరెవడునూ తండ్రిని చూసి ఉండలేదు.
చూచి ఉండలేదు.
ఈయనే తండ్రిని చూసి ఉన్నవాడు. విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు.
విశ్వసించిన వాడే నిత్య జీవము కలిగిన వాడు.
అన్నాను, జీవాహారము నేనే.
యోహాను సువార్త 6వ అధ్యాయం 41 వచనమా?
కాబట్టి నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సణుగుకొనుచు,
ఆహారమని 40 వచనం చదవండి. 40.
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసమించు ప్రతివాడును నిత్య జీవం పొందుటే నా తండ్రి చిత్తము. మూడవది ఏంటి అంటే నిత్య జీవము అనగా దేవుని యొక్క చిత్తం. నిత్య జీవం అంటే మొదటిది ఏం చెప్పినా అనుగ్రహము, రెండవది వాగ్దానము, మూడవది దేవుని యొక్క చిత్తం. నాలుగవది చూస్తాం. నాలుగవ మాట రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 33వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 33వ వచనం, 23 క్షమించండి.
ఏలయనగా పాపం వలన వచ్చి
ఏలయనగా పాపము వలన వచ్చే జీతము మరణము,
అయితే దేవుని కృపావరము
అయితే దేవుని యొక్క కృపావరము
ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
క్రీస్తు యేసునందు నిత్య జీవము. నాలుగవది నిత్య జీవము అంటే కృపావరం. నాలుగు విషయాలు జ్ఞాపకం చేశాను. మొదటిది, మీరు వింటున్నారా లేదని మిమ్మల్ని అడుగుతూ ఉంటాను. మొదటిది ఏంటి? అనుగ్రహము, నిత్య జీవము. రెండు, వాగ్దానము, నిత్య జీవం అంటే.
వాగ్దానం,
మూడు, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క నిత్య జీవం అంటే.
దేవుని చిత్తం,
నాలుగోది దేవుని యొక్క కృపావరము, నిత్య జీవం.
కృపావరం.
అయితే ఈ నిత్య జీవము ఎంత ప్రాముఖ్యమైనది అనేది ఇప్పుడు నేను జ్ఞాపకం చేయవలసిన విషయము. ఈ ఉదయకాల సమయమున మనం కొన్ని విషయాలు తలంపులు చూడటానికి ప్రయత్నం చేస్తాం. ఈ అనుగ్రహాన్ని, ఈ వాగ్దానాన్ని, ఈ తండ్రి చిత్తాన్ని, ఈ కృపావరాన్ని మనం పొందుటకు అపాత్రులమని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనకు అనుగ్రహం లేదు, అపాత్రులము అని చెప్పాలి. కాబట్టి మనము అనుగ్రహం పొందని వారము, వరానికి దూరమైన వారము, దేవుని చిత్తమును అంటే దేవుని చిత్తములోనే లేనటువంటి వారము.
దేవుని చిత్తం నెరవేర్చలేని వారు, కృపావరములకు కృపావరములకు అనర్హులు.
నాలుగోది కృపావరానికి అనర్హులు. కాబట్టి ఈ నాలుగు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే మనకి కొన్ని విషయాలు మనకి జ్ఞాపకం చేయబడతాయి. మొదటిది చూడండి, ఒకవేళ ఈ నాలుగు విషయాల్లో మనం ఇటువంటి వారికి దేవుడు ఈ నిత్య జీవం ఇస్తాడంటే, ఒకవేళ ఈ నిత్య జీవానికి మనం వారసులు కాకపోతే, ఒకవేళ ఈ నిత్య జీవానికి మనం అర్హులుగా ఎంచబడకపోతే, ఒక నాలుగు ప్రాముఖ్యమైనటువంటి వాటి మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
కాగా నశింపక అంటే ఒక వ్యక్తి నిత్య జీవములోనికి రాకపోతే ఆయనకేమున్నట్టు?
రాకపోతే
ఒకసారి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతివాడును నశింపక, అంటే విశ్వసించలేనటువంటి వారికి నాశనం ఉందని జ్ఞాపకం
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు నశింపక నిత్య జీవము.
నాశనం ఉన్నారు.
చేసుకోవాలి. మీకు అర్థమైంది? నేను నెగిటివ్ ఫార్మేషన్లో చెప్తున్నాను. మొదటిది. రెండవది, యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం. యోహాను సువార్త 5వ అధ్యాయం 24.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలిగిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి. ఒకవేళ ఆయన మాట విని ఆయన విశ్వసించకపోతే నిత్య జీవానికి వారసుడు కాదు.
అనుగ్రహం
నిత్య జీవానికి వారసుడు కాదు అంటే దేనిలోకి వచ్చినట్టు?
తీర్పులో
తీర్పులోనికి వచ్చినట్టు. అంటే తీర్పు అంటే అర్థం ఏంటి? అతడు ఒకవేళ దేవుడు విశ్వసించినాడంటే అతడు మరణంలో నుండి జీవంలోనికి, అంటే తీర్పు అనే దానిలోకి వచ్చాడు.
దాటి అన్నాడు.
ఏ తీర్పు ఇది? రెండవ మరణం.
మరి
కాబట్టి నిత్య జీవము ఒకవేళ విశ్వసించకపోతే మనం ఏమైపోదాం అంటే నశించిపోదాం.
నశించిపోతాం.
ఒకవేళ నిత్య జీవానికి మన వారసులు కాకపోతే తీర్పులోనికి తీసుకురాబడదు.
మరణం వెలుగు.
రెండు. మూడవది యోహాను సువార్త 6వ అధ్యాయం 54వ వచనం. యోహాను సువార్త, నా శరీరం తిని త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున వానిని నేను లేపెదను.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్య దినమున నేను వాని లేపుదును, లేపుదును,
అంత్య దినమున వానిని ఎందుకు లేపుతాడో దేవుడు చూడండి ఆ మాట.
నేను లేపుదును.
దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం.
మరియు సమాధుల్లో
దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం.
మరియు సమాధుల్లో నిద్రించి అనేకులు మేలుకొనెదరు,
మరియు సమాధులలో నిద్రించిన అనేకులు మేల్కొంటారట.
మేలుకొనెదరు. కొందరు నిత్య జీవం అనుభవించుటకును,
అందరూ మేల్కొంటారు. కొందరైతే నిత్య జీవమును అనుభవించుటకు, కొందరు నింద పాలగుటకు, నిత్యముగా హేయులగుటకును.
నిత్య జీవం అనుభవించుటకును, కొందరు నింద పాలగుటకును, నిత్యముగా హేయులగుటకును మేలుకొందురు.
అంటే ఇప్పుడు అర్థం ఏంటి?
కొందరు మాత్రమే నిత్య జీవం.
దాని అర్థం ఏంటి ఇక్కడ? ఎవరైతే అంత్య దినమున నేను వాళ్ళని లేపుతాను. ఎవరిని లేపుతాను?
కొంతమంది
అందరినీ లేపుతాడు. అందులో కొంతమంది నిత్య జీవానికి, కొంతమంది నింద పాలుటకు.
కొందరు నిందపాలగుటకును, హేయులగుటకును.
అంటే దేవునికి అసహ్యులైనటువంటి వారుగా ఉండకుండా, దేవుని చేత నిందించబడకుండా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? లేపుతాడట. ఇప్పుడు అంత్య దినమున.
అంత్యదినం
అంటే నిత్య జీవానికి ఒకవేళ మన వారసులు కాకపోతే మనము అంత్య తీర్పులు అన్నాం కదా, ఆ తీర్పులో మనకు దేవుడు ఏమిచ్చినాడు? నిత్య జీవమును కొందరు పాల్గొంటారు.
నిత్య జీవం ఇచ్చు.
ఆ కొందరిలో మనం ఉండకపోతే ఏమవుతాం?
నిందపాలగుటకును, హేయులగుతాం.
నిందలు, దేవుని చేత అయిష్టులుగా ఎంచబడతామట. ఎంత భయంకరమైన విషయం. నాలుగవది మత్తయి సువార్త 25 అధ్యాయం 46 వచనం. ఇది అల్టిమేట్. మత్తయి సువార్త 25 అధ్యాయం 46 వచనం.
నిశ్చయము
మత్తయి సువార్త 25:46.
వీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవముకు పోవుదురు.
వీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నీతిమంతులు నిత్య జీవమునకు. అంటే ఇప్పుడు అర్థమైన నిత్య జీవానికి మనం వెళ్ళకపోతే దేనిలోకి వెళ్ళినట్టు?
పోవుదురు.
నిత్య శిక్ష.
నిత్య శిక్షకు
10 రోజుల శిక్ష కాదు, నెల రోజులు కాదు జైలు, సంవత్సరం కాదు తమ్ముడా.
నిత్యము
ఎప్పుడైనా నిత్య జీవము లేకపోతే నిత్య శిక్ష.
శిక్ష.
కాబట్టి 4 ప్రమాదాలు ఉన్నాయి, గమనించండి. మొట్టమొదటిది ఏంటంటే ప్రాముఖ్యతను జ్ఞాపకం చేశాను. రెండోది ప్రమాదాలు జ్ఞాపకం చేశాను. మొదటిది ఏంటి?
నాశనమును, తీర్పు, అంత్యదినమున
నాశనము, తీర్పు, నిందలు, అవమానాలు, తృణీకారాలు, నిత్య
నిత్య శిక్ష.
నిత్య శిక్ష.
శిక్ష, నిత్య జీవము. కాబట్టి మొదటి ప్రాముఖ్యత ఏంటి? నిత్య జీవం ప్రాముఖ్యత ఏంటి? ఆయన వరం అది, అనుగ్రహం అది, అది వాగ్దానం అది, అది దేవుని యొక్క చిత్తం.
వాగ్దానం, చిత్తము.
ఈ ప్రాముఖ్యత మనం ఎరగకపోతే ఈ ప్రమాదాల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
వెళ్తాం.
అయితే ఈ ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి కూడా దేవుడు మనకి ఎంత భాగ్యాన్ని ఇచ్చాడంట చూడండి. మూడవదిగా ఆఖరిది మాట చెప్పి నేను ముగిస్తాను. అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 48వ వచనం. అపోస్తల కార్యములు, అన్యజనులు నా మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ అందరూ విశ్వసిస్తారా?
అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి.
అంటే దాని అర్థం ఏంటి?
దేవుని వాక్యం.
ఈరోజు నీవు నేను ఆరాధించవలసిన ప్రాముఖ్యమైన మాట, దేవా నేను నిత్య జీవమునకు, ఆ కృపావరానికి, ఆ అనుగ్రహానికి, ఆ దేవుని యొక్క చిత్తానికి, ఆ వాగ్దానానికి నేను అనర్హుడిని. నా మీద నాశనం ఉంది, నా మీద తీర్పు ఉంది, నా మీద తృణీకారం ఉంది, నా మీద శిక్ష, నిత్య శిక్ష ఉంది. వీటి నుంచి, ఈ ప్రమాదం నుంచి తప్పించడానికి నీవు నన్ను జగత్ పునాది వేయబడక మునుపే నీవు నన్ను నిర్ణయించినావు.
అది వెయ్యబడక
దేని కొరకు?
నిత్య జీవమునకు.
నిత్య జీవముల కొరకు నిర్ణయింపబడిన వారు. అబ్బా, నేను ఒక్కోసారి అనిపిస్తుంది, ఒకవేళ దేవుని చిత్తములో నువ్వు లేకపోతే, దేవునికి నిర్ణయంలో లేకపోతే, దేవునికి ఏర్పాట్లో మనం లేకపోతే, మనము ఖచ్చితంగా నాశనం, ఖచ్చితంగా శిక్ష, నిత్య శిక్ష, ఖచ్చితంగా తీర్పు, నింద, తృణీకరాలు.
తీర్పు, నిందలు,
వెనక పడిపోతారు. ఇటురండి, క్యాన్సర్ బాయ్. ప్రియమైన వారు గమనించండి, దేవాది దేవుని యొక్క అనాది సంకల్పం, ఆయన ప్రేమ ఎంతదో జ్ఞాపకం చేసుకుందాం ఇక్కడ మొదటి. రెండవది యోహాను సువార్త 6:48. యోహాను సువార్త 6:48.
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు గలవాడు జీవాహారము నేనే.
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. చాలు. నిత్య జీవము కలిగిన వాడు విశ్వసించువాడే.
విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు.
విశ్వసించడం అంటే ఏంటి? చూడండి, ఆ మాట చూపిస్తాను. యోహాను సువార్త 6:48 చదువున్నాను మళ్ళీ.
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు, జీవాహారము నేనే.
విశ్వసించువాడే
రైట్. ఎలా విశ్వసించాలట? యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయము 40 వచనం.
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును
కుమారుని చూచి ఆయన యందు విశ్వసించు. ముందు చదివింది ఏంటి?
విశ్వసించువాడే
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు.
విశ్వసించువాడే నిత్య జీవం. ఇదట కుమారుని చూచి అంటే విశ్వసించడంలో మొదటి మెట్టు ఏంటి?
ఆ కుమారుని చూచి ఆయన యందు విశ్వాసం
ఆయన చూచుట. ఆయనను, అబ్బో, ఆయన చూడడం అంటే అంత వ్యాసమిష కాదు.
చూడాలి.
ఏం చూడాలి, ఎలా చూడాలి చూడండి. యోహాను సువార్త 5:24 వచ్చిన. యోహాను సువార్త 5 అధ్యాయం.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసమిచ్చువాడు. ఇప్పుడేంటి?
ఆయన మాట విని
మాట విని. ముందుదేంటి?
ఆయన చూడాలి.
ఆయన చూడటము వినడము రెండు ఏం జ్ఞాపకం చేస్తాయి? చూడడము. ఆయన చూడండి, చూడడం అంటే ఏం చూడడం, ఎవరు చూస్తారు? రెండో కొరింథీయులు రాసిన పత్రిక 4 అధ్యాయం 4 వచనం. రెండో కొరింథీయులు రాసిన పత్రిక 4 అధ్యాయం 4 వచనం.
దేవుని స్వరూపే ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండునట్లు ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసెను.
దేవుని స్వరూపయై ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశించకుండునట్లు అవిశ్వాసులైన వారి యొక్క మనోనేత్రాలకు గుడ్డుతనము కలుగు చేశాను. అంటే ఎవరు చూడలేరు, ఎవరు చూస్తున్నారు చెప్పండి? ఎవరు విశ్వసించగలరు అంటే దేవాది దేవుడు నీ కన్నులు తెరవాలి.
ఆయన
దేని ద్వారా తెరవాలి?
వాక్యం సువార్త
ఆయన యొక్క సువార్త ద్వారా కన్నులు తెరవబడిన వారు ఆయన చూస్తారు. రెండోది, చెప్పబడిన సువార్తను వినుట ద్వారా.
వినిన వారు.
ఈ విశ్వాసము రెండు రకాలుగా వస్తుంది.
ఒకటి
మనోనేత్రములు, మన మనోనేత్రం అంటే మనసుకు పట్టినటువంటి నేత్రాలన్నీ మూసుకుపోయాట. ఈ యుగ సంబంధమైన దేవత అంటే అర్థం ఏంటంటే ఈ సాతానుడు అపవాది మన మనోనేత్రాలను మూసేశాడంట. Nehemiah, నాన్న, it's not a playing screen. వారిని మామూలుగా చూడు, వారిని చూడు మామూలుగా, వాళ్ళని ఆడించు, కానీ బాగా చేయదు. రైట్ అని చూసుకో జాగ్రత్తగా వాళ్ళిద్దరు. మొదటిది వినుట, రెండోది చూచుట.
చూచుట.
మనం చూడలేము. దేవుని యొక్క సువార్త ప్రకాశం మన మీదకి రావడానికి మన మనోనేత్రాలు గుడ్డితనం కలుగజేసింది. మన కట్టుబాట్లు, మన కులకట్లు, మన మత కట్లు, మన ప్రాంతీయ కట్లు, మన యొక్క జాడ్యము అన్నిటి కూడా మూసేసాయి. అయితే దేవుడు సువార్త ఏం చేసేది? మన మీదకు ప్రకాశింపజేయటం ద్వారా ఏమైందంటే మన నేత్రాలు దేవుడే వెలిగించినాడట. మన మట్టుకు మనం వెలిగించలేకపోయాం. రెండోది ఏంటంటే మన చెవులు దురద చెవులు. ఏ చెవులు కూడా ఈ చెవుల్లో సీసం పోసాము మనం. అందుకే అంటాడు, ప్రభా నా చెవులను తెరుమోయ్. ఎప్పత అంటే అర్థం ఏంటంటే తెరువుట.
తెరవట.
ఈ చెవులు మూసుకున్నప్పుడు దేవుని యొక్క సువార్త విన్నా కూడా దేవుడు దేవుడు కాదండి, మేము నమ్మిందే కరెక్ట్ అండి మనం అనుకునేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వారు. అటువంటి పరిస్థితులు కూడా మన చెవులలో ఉన్నటువంటి ప్రతి దుమ్ము ధూళిని అన్నింటిని కూడా దేవుడు ఏం చేశాడు? తీశాడు. విశ్వసించడానికి ప్రయత్నం చేసాం. దీన్ని బట్టి ఏమైనా మనం ఆయన విశ్వాసం ఉంచాం. మొదటిది నిత్య జీవానికి నిర్ణయించబడిన వారు. They are the selected people. ఐదు రకాలైన మనుషులు చెప్తాను. Selected people. రెండోది అంటే శాల్వేషన్. ఎందుకంటే శాల్వేషన్ అంటే అర్థం ఏంటి? నేను చెప్పిన ఒక మాట, నీవును నీ ఇంటి వారును రక్షించబడాలంటే ఏం చేయాలి?
విశ్వాసం.
విశ్వాసం ఉంచండి, అంతే. That's all. వినుట ద్వారా, చూచుట ద్వారా. యేసుక్రీస్తు ప్రభువుని చూడాలంటే వినాలి, వింటేనే ఆయన ఏంటో మనకు అర్థమవుతారు. కాబట్టి రెండోది ఏంటంటే, మొదటిది సెలెక్టెడ్ పీపుల్, ప్రభువా నన్ను నిర్ణయించుకున్నావు. రెండోది ఏంటంటే నిన్ను చూసి నీ గురించి వినడానికి నీ కృపను అనుగ్రహించావు. ఇది రెండవది. First one is selected people, రెండవది సాల్వేషన్ పీపుల్. మూడవది చూడండి, యోహాను సువార్త 6:54 వచనం. యోహాను సువార్త 6:54 వచనం.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే వాడే నిత్య జీవము గలవాడు.
నా శరీరము తిని నా రక్తము త్రాగు వాడే నిత్య జీవం. చూడండి, శరీరము రక్తం ఏం జ్ఞాపకం చేస్తుంది? అది బల్ల. ఎవరు తింటారు? అందరికీ కాదు ఇది. ఎవరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము చెప్పండి బాప్తిజం తీసుకున్నారు, సంఘంలో చేర్చబడ్డారు, వాళ్ళకే అది తినడానికి అర్హులు. ఎందుకు మనకు ప్రతిసారి బల్ల?
మనం తప్పిపోయాం.
మనము ఎక్కడ తప్పిపోయామో, ఎక్కడ సరి చేయబడలేదో, ఎక్కడ మనము ప్రభుకు వ్యతిరేకమైన పనులు చేసామో సరి చేసుకుని మనల్ని ఏం చేస్తున్నాడు దేవుడు? తన బల్ల ద్వారా మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు.
మనల్ని పరిశుద్ధ
కాబట్టి దేవాదేవుడు ఎవరైతే నా రక్తము తిని త్రాగి నా యొక్క శరీరమును తింటారో వారే నిత్య జీవము కలిగిన వారు. అంటే దాని అర్థం ఏంటంటే నిత్య జీవము అనే దానికి ప్రాతిపాదిక ఏంటంటే పరిశుద్ధపరచబడిన వారు. ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు మనల్ని?
పరిశుద్ధ
మూడు చెప్పాను. మొదటిది ఏంటి? దేవుని రక్తము ద్వారా పరిశుద్ధత, దేవుని వాక్యం ద్వారా పరిశుద్ధత, మూడోది చెప్పండి, దేవుని యొక్క ఆత్మ ద్వారా పరిశుద్ధత. ఈ మూడు అపార్ట్ ఫ్రమ్ this, ఈ మూడు కూడా దేవుడు ఇచ్చినటువంటి సదుపాయాలు అయితే అన్నిటికంటే ప్రతి ఆదివారం మనం చేసుకున్నటువంటి పరిశుద్ధతలో మనం పాలు పంచుకోవడం, ఆ పరిశుద్ధత మనకు రావడం, ఆయన ఆపాదించడం ఏంటంటే బల్ల ద్వారా దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. ఇది మూడు. మొదటిది సెలెక్టెడ్ పీపుల్, రెండోది సాల్వేషన్ పీపుల్, మూడోది శాంక్టిఫైడ్ పీపుల్.
రెండు సాల్వేషన్.
అంటే పరిశుద్ధులు కలిగిన వారు మాత్రమే నిత్య జీవానికి వారసులు. మూడోది. నాలుగోది రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం.
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును.
సత్క్రియను మహిమయు ఘనతయు అక్షయతను వెదుకు వారికి. అక్కడ చూడండి, సత్క్రియ చేసిన వారికి మహిమ ఘనత అక్షయతను వెతికిన వారికి నిత్య జీవం అన్నాడు. ఇంతకీ సత్క్రియ చేయడం అంటే ఏంటి? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, మనకు బాగా తెలిసిన మాట, 2వ అధ్యాయం చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు.
మొదటి దినం నుండి
మొదటి దినము నుండి
మొదటి దినం నుండి ఇది వరకు
సువార్త
సువార్త
సువార్త విషయములో మీరు నాతో పాలువారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ ఏంటి?
విషయంలో నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు
సత్క్రియ సువార్త విషయములో మీరు నాతో కూడా పాలువారండి.
సువార్త విషయములో మీరు చూచి
ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినములు దాన్ని కొనసాగించువాడు. కొనసాగించడం అంటే అర్థం ఏంటంటే ఆ సువార్తని ఆగిపోకుండా దాన్ని చేయవాడు.
ఆగి
అంటే ఇది ఏం జ్ఞాపకం చేస్తుందంటే it was the serviced people. దేవుని కొరకు పరిచర్య చేసే వాళ్ళని జ్ఞాపకం చేస్తుంది. దేవుని మొట్టమొదటి నిత్య జీవం ఎవరికి? నిర్ణయింపబడిన వారికి. నిత్య జీవం ఎవరికి? రక్షణ పొందిన వారికి. నిత్య జీవం ఎవరికి? పరిశుద్ధపరచబడిన వారికి.
పరిశుద్ధపరచబడిన వారు.
నిత్య జీవం ఎవరికి?
సేవ చేసేవారు.
పరిచర్య, సువార్త పరిచర్య చేసిన వాళ్ళకి. బాగా గమనించండి, సువార్త పరిచర్య చేసిన వాళ్ళకి. ఐదోది ఆఖరిది యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనం.
లేఖనముల యందు నీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు.
లేఖనముల యందు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని
అవే పరిశోధించుచున్నారు. అవే నన్ను గురించి సాక్ష్యమిచ్చుచున్నవి.
పరిశోధించుతున్నారు, అవే నా గురించి సాక్ష్యం ఇస్తున్నారు. ఐదోది ఆఖరిది ఏంటి అంటే దేవుని కొరకు సాక్షులుగా ఉండేవారు. ఇదేంటే స్క్రిప్చరల్ పీపుల్. వాక్యానుసారమైన జీవితం, వాక్యానుసారమైన ఆలోచన, వాక్యానుసారమైన బోధన, వాక్యానుసారమైన జీవితం కలిగిన వారికి మాత్రమే ఈ నిత్య జీవం. ప్రియమైన వారలారా, ఆషామాష కాదు నిత్య జీవం అంటే. పరలోక రాజ్యం అనేది ఆషామాష విషయం కాదు. ఈ 5 కేటగిరీలో దేవుడు నిన్ను నన్ను ఉంచాడు. అందుకొరకు మనం దేవుని స్తుతించాలి. ఈ అనుగ్రహం పొందడానికి, ఈ వాగ్దానం పొందడానికి, ఈ కృపావరాన్ని పొందడానికి, ఈ దేవుని చిత్తంలో రావడానికి నీవు నేను అనర్హులము.
దేవుని చిత్తం
ఇది ఏం జ్ఞాపకం చేస్తుందంటే నిత్య జీవం యొక్క ప్రాధాన్యతని జ్ఞాపకం చేస్తుంది. రెండోది ప్రమాదాలు ఏమున్నాయి? నిత్య జీవం పొందకపోతే నాశనానికి జోగిడి వారము, తీర్పుకు దగ్గరగా ఉన్నవారు, నిత్య శిక్షకు పాత్రులము, నిందలో దేవుని చేత హేయులు అసహ్యులుగా ఉన్నటువంటి మనకు 4 రకాలైన ప్రమాదాలు ఉన్నాయి.
నాశనానికి, తీర్పునకు, నిత్య శిక్షకు, నిందలు. ఆయన నిందలు,
ప్రమాదాలు చూడండి, ప్రాముఖ్యతలు చెప్పాడు, ప్రమాదాలు చెప్పాడు.
ప్రమాదం కానీ
ఇవేం చెప్పాడు? ఈ 5 కూడానా? దేవుడు ఏం చెప్పాడు? ఈ ఐదుటిని ఏమంటాం?
నిర్ణయం
దేవుడు మనల్ని నిర్ణయించినాడు, దేవుడు మనల్ని రక్షించినాడు, దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తున్నాడు, దేవుడు మనకి పనిని అప్పగించినాడు, దేవుడు మనకు సాక్షులుగా వాడుకుంటున్నాడు.
సాక్షిగా
అబ్బా, ఇటువంటి 5 గుణాలు ఉన్నటువంటి వారు మాత్రమే ఈ నిత్య జీవానికి పాత్రలు. ఇది ఊహించలేము. నిత్య జీవం అంటే ప్రదేశం కాదు, నిత్య జీవం అంటే పరిస్థితి కాదు, నిత్య జీవం అంటే ఆయనే, అనగా ఆయనే నిత్య జీవమును నిజమైన దేవుడినై ఉన్నాడు.
అంటే పరిస్థితి కాదు, ఒక మా వ్యక్తిని
అంటే దేవాదేవుడు ఆ ప్రాముఖ్యత ఏంటో మనకు చెప్పిన తర్వాత, ఆ ప్రమాదాలు ఏంటో మనకు చెప్పిన తర్వాత మనకి ఏమి ఇచ్చినాడు చెప్పండి? ఈ 5 ఏమో, ఈ ఐదుటిని ఏమంటారు?
గుణాలు, ఆశీర్వాదం, వరముల
ఏమంటారు? ఇంకేమంటారు? ఇంకా పానక్షరమే నీకు సెట్ అవ్వాలి. చెప్పండి బ్రదర్. కాదు, ఈ ఐదిట్లో మొదటిది ప్రాముఖ్యతలు చెప్పాడు, ప్రమాదాలు చెప్పాడు,
ప్రాముఖ్యత, ప్రమాదాలు, ప్రయోజనాలు.
<laughs> ప్రతిఫలాలు. Very good, excellent. ప్రతిఫలాలను చూడదు ప్రయోజనం అంట. దేవుడు ఎంత చేసినాడు మనకి. నిత్య జీవానికి మనం వారసులు అవ్వకపోతే మన పరిస్థితి ఏంటి? దేవా ప్రభా, నన్ను నువ్వేం చేసావు నిర్ణయించుకున్నావు, దేవా నన్ను రక్షించుకున్నావు, దేవా నాకు పరిశుద్ధపరుస్తున్నావు, దేవా నాకు పనిని అప్పగించావు, దేవా నన్ను సాక్షులుగా, అనగా దేవుని యొక్క వాక్య పరిచయం.
నన్ను పరిశుద్ధపరచు, నాకు సువార్త పరిచర్య చేస్తా, సాక్షిగా
ఇంకా బాగా గమనించండి, ఇక్కడ ఒకవేళ దేవుడే నిర్ణయించకపోతే నాశనం.
నాశనం,
ఒకవేళ దేవుడు మనం
తీర్పులోనికి వెళ్తాం.
తీర్పులో మన దేవుడే మనం ఎన్నుకోకపోతే నిత్య శిక్ష, ఎన్నుకోకపోతే నిందలు, అవమానాలు, హేయాలు దేవుని చేత.
నిత్య శిక్ష, నిందలు, అవమానాలు,
అంత మనకి ఏంటంటే నిత్యజీవం అంటే ఏదో క్యాజువల్ అనుకుంటాం. నన్ను నిర్ణయించుకోవడం ఏంటి ప్రభా?
ప్రభా, నన్ను పరిశుద్ధపరచడం ఏంటి ప్రభా? నన్ను రక్షించుకోవడం ఏంటి ప్రభా? నాకు సువార్త పని ఇవ్వడం ఏంటి ప్రభా? ప్రభా, నీ సాక్షిగా నన్ను వాడుకోవడం ఏంటి ప్రభా? సో 5 రకాలైనటువంటి పీపుల్స్ ఉండాలి. మొదటిది ఏంటంటే selected people, salvation people, sanctified people, serviced people, scriptural people.
Salvation people, service people, scriptural.
వాక్యానుసారమైన జీవితం కలిగి ఇటువంటి వారికి నిత్య జీవం దేవుడు అనుగ్రహించినాడు. దేవాదేవుడికి ఎంత కృతజ్ఞత కలిగి మనం ఆరాధన చేయాలంటే, ప్రభువా, నేను వీటివన్నిటికీ నేను అర్హుడినే, అన్నిటికీ అపాత్రుడినే, కానీ నాకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి నువ్వు ఇష్టపడిన దేవుడు. దేవుడు ఈ యొక్క మాటల ద్వారా ఆరాధన చేయును గాక.
Amen.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి మోకరిద్దాం.